నమస్తే, welcome to iDream. Telangana మంత్రి కేటీ రామారావు ఎన్నికలకు సంబంధించి సంచలన వ్యాఖ్యలు చేశారు. రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో ఓటర్లకు మందు పోయినని అన్నారు. సిరిసిల్ల ప్రజల దయ ఉంటే మళ్లీ గెలిచి సేవ చేసుకుంటానని చెప్పారు. ఒకవేళ ఓడిపోతే మాత్రం ఎలాగైనా మీ సేవ చేసుకుంటూనే ఇంట్లో కూర్చుంటానని వ్యాఖ్యానించారు. కేటీఆర్ వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో ఆసక్తికరంగా మారాయి. కేసీఆర్ సర్కార్ అమలు చేస్తున్న పథకాలు చెప్పి నిలదీయాలని పిలుపునిచ్చారు. బీసీ బంధు పథకంలో భాగంగా రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో లబ్ధిదారులకు చెక్కుల పంపిణీ జరిగింది. సుమారు 600 మందికి చెక్కులను కేటీఆర్ స్వయంగా పంపిణీ. బీసీ బంధు అంటే లోన్ కాదని, ఇది కేవలం కుల వృత్తులను ప్రోత్సహించడానికి ప్రభుత్వం ఇస్తున్న గ్రాంట్ మాత్రమేనని మంత్రి కేటీఆర్ స్పష్టం చేశారు. ఇవి తిరిగి కట్టవలసిన అవసరం లేదని చెప్పారు. అనంతరం పలు అభివృద్ధి కార్యక్రమాలకు మంత్రి శంకుస్థాపన చేశారు. ఇక వేములవాడకు అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నామని, 24 గంటలు మంచినీరు అందేలా చర్యలు చేపడుతున్నామని చెప్పారు. వేములవాడ ఆలయాన్ని ప్రణాళికాబద్ధంగా అభివృద్ధి చేస్తామని మంత్రి ప్రకటించారు. ఇక ప్రతిపక్షాలు సలహాలిస్తే కేసీఆర్ పెన్షన్ పెంచలేదని అన్నారు. 600 మందికి పెన్షన్ వస్తే వార్త కాదు, ఆరుగురికి రాకపోతే ప్రస్తుతం వార్త అవుతోందని వ్యాఖ్యానించారు. తెలంగాణలో 12 లక్షల మందికి కళ్యాణలక్ష్మి ఇచ్చామని, వేములవాడ తిప్పాపూర్ ప్రభుత్వ ఆసుపత్రిలో 70% ప్రసవాలు జరుగుతున్నాయని తెలిపారు. జిల్లాలో వచ్చే నెలలో కేసీఆర్ చేతుల మీదుగా మెడికల్ కాలేజ్ ప్రారంభిస్తామని మంత్రి కేటీఆర్ వెల్లడించారు.